అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమ్యా పాయసం అండి. సేమ్యా పాయసాన్ని చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒక పది నిమిషాల్లో అయితే ఈ పాయసం అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనకి ఎప్పుడైనా కానీ పండగలప్పుడైనా పుట్టినరోజులైనా కానీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా వీకెండ్లోకైనా కానీ మనకి స్వీట్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే మనకు వెంటనే గుర్తొచ్చేది ఈ సేమ్యా పాయసమే కదండి. అలాగా చేసుకునేటప్పుడు చాలా తక్కువ టైంలో ఇలాగైతే తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ప్రిపేర్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మరుసటి రోజుకైనా కానీ సేమ్ అదే టేస్ట్ అదే స్ట్రక్చర్తో అయితే ఉంటుందన్నమాట. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసి నెయ్యి అయితే వేద్దామండి. నెయ్యి కొంచెం వేడెక్కాక కరిగిపోయిన తర్వాత జీడిపప్పులు అన్నాయి యాడ్ చేసుకుందాము. జీడిపప్పులు కొద్దిగా మరీ ఎర్రగా కాకుండా కొద్దిగా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. కొద్దిగా కలర్ మారితేను, మరీ ఎక్కువగా మాడిందంటే మళ్ళీ వేడికి ఇంకొంచెం వేగి నలుపు అన్నది వచ్చేసి చేదు వచ్చిద్ది అనమాట. అందుకని కొద్దిగా వేగితే చాలండి. చూసారు కదా, ఇలా కలర్ మారుతుందనగా మనం సేమియాలు అయితే వేసేద్దాం ఇందులోనే. నేను నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి సరిపోతుందండి నెయ్యి ఈ సేమియా వేయించడానికి కూడాను. ఈ సేమియాలు కూడాను లో ఫ్లేమ్లో చిన్నగా వేయించాలండి. హై ఫ్లేమ్లో వేయిస్తే మాడిపోయి మాడిపోతాయి కదా, అప్పుడు మనకి సేమియా చూడటానికి కూడా బాగోదు. చూసారు కదా, కలర్ అన్నది మారిపోయింది. ఇప్పుడు సేమియాని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకుందాం ఈ సేమియాల్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నెలో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ కొద్దిగానే యాడ్ చేయండి. పాలల్లో కూడా ఉడికియచ్చు కానండి, ఒక్కోసారి కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది కదా, పాలు ఇరిగిపోతే కొద్దిగా బాధపడుతూ ఉంటారు కదా, అలాగ అవ్వకుండా ఉండాలంటే ముందుగా ఇలాగ పాలల్లో ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. నీళ్ళు మరిగిన తర్వాత ఈ సేమియాలు అయితే వేసేద్దామండి. వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. చాలా తొందరగా అయితే ఉడికిపోతాయండి ఈ సేమియాలు, తెలిసిందే కదా అందరికీను. ఈ టైంలో షుగర్ అన్నది అయితే యాడ్ చేద్దామండి. షుగర్ని ముందుగా యాడ్ చేస్తేనండి ఉడకవండి ఈ సేమియాలు అన్నాయి. సేమియాలే కాదండి, పాయసం అన్నం వండినా ఎప్పుడైనా కానీ షుగర్ కానీ బెల్లం కానీ ఇవన్నీ ఉడికిన తర్వాత యాడ్ చేయాలండి. ఇప్పుడు సేమియాలన్నీ ఉడికిపోయి పంచదార అన్నది చక్కగా కరిగిపోయింది కదండి. ఈ టైంలో మనం పాలు అన్నవి అయితే యాడ్ చేద్దాము. నేను పచ్చిపాలు అయితే యాడ్ చేస్తానండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి పచ్చిపాలతో చేస్తేను. అది మీ ఇష్టం అండి, మీకు కాచిన పాలతో చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఒక్క నిమిషం అయితే ఒక సెగ తగిలితేను చక్కగా ఉడికిపోతాయండి. చూసారు కదా, చాలా బాగుంటుందండి ఇలాగైతే ప్రిపేర్ చేస్తేను. మా ఇంట్లో మా పిల్లలకైతేనే ఇలా పచ్చిపాలతో చేస్తేనే చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఎవరన్నా సేమియాలు అలాంటివి ఇచ్చినా పిల్లలకు పెడితేను నువ్వు చేసింది కాదుగా వద్దు అని అంటారు. వెంటనే గమ్ గుర్తుపట్టేస్తారన్నమాట నేను చేసిన సేమియాని.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కిస్మిస్ అను బాదం పప్పు నేను ముందుగానే నానబెట్టేసి తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశానండి. అవి అయితే వేసుకుందాం. ఈ సేమియాలోనండి మీరు ఎక్కువగా ఈ కిస్మిస్ అన్నది యాడ్ చేయమాకండి, మరుసటి రోజుకి కానీ సాయంత్రానికి కానీ పులుపు అన్నది వచ్చేసిద్ది. అందుకని మనం సేమియాలో ఎప్పుడైనా కానీ కిస్మిస్ తగ్గించేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి అన్నది యాడ్ చేసుకొని దాని మీద కొద్దిగా నెయ్యి అన్నది వేసేసి కలిగి పెట్టేసుకోండి. నెయ్యి అన్నది ఈ టైంలో వేయటానండి, ఆఖరిగా వేస్తేను సేమియా అన్నది గట్టి పడకుండా పలచగా అలాగే ఉంటుందన్నమాట. నేను మరీ పలచగాను చేయలేదు, గట్టిగాను చేయలేదు కదా, మీడియంగా అయితే ప్రిపేర్ చేశాను. అందుకని మరీ గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఈ సేమియా కల్లా కొద్దిగా యాలకులు నెయ్యి తగిలిస్తేను చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారండి? నేనైతే మా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే సేమ్యా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి ప్లీజ్. Thanks for watching.